హస్తినాపురం అంబేద్కర్ విగ్రహం దగ్గర నలభై రెండు గంట నలభై రెండు శాతం రిజర్వేషన్లకై నలభై రెండు గంటల సత్యాగ్రహ నిరాహార దీక్ష మేము పెట్టడం జరిగింది. ఆ దీక్షకి మరి పోలీస్ వారికి కూడా మేము పర్మిషన్కు లెటర్ పెట్టుకోవడం జరిగింది. మరి చివరి క్షణంలో పర్మిషన్ లేదు, మేము ఇవ్వడం లేదు, మీరు కూర్చోవద్దని. మరి ఈరోజు మేము దీక్ష కూర్చుంటుంటే వచ్చి అక్రమంగా మా దీక్షను భగ్నం చేసి మరి వనస్థలిపురం పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. నా పేరు కోట్ల వాసుదేవ్, బీసీ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుని. అదేవిధంగా బీసీ కులాల సమన్వయ వేదిక, బీసీ రిజర్వేషన్ పోరాట సమితి వేదికల ద్వారా మేము ఈ దీక్షని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అక్రమంగా. మేము ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ మేము అడగక ముందుకే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పింది కామారెడ్డి డిక్లరేషన్లో కులగణన చేసి. దానికి అనుకూలంగానే మరి వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసారు. నూట యాభై కోట్ల బడ్జెట్ కూడా పెట్టడం జరిగింది. ట్వంటీ సిక్స్ జీవో రిలీజ్ చేసారు. నిన్న మొన్న కోర్టు కూడా మరి కులగణన చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి. మరి ఇంకా కులగణన స్టార్ట్ చేయకుండా మరి ముఖ్యమంత్రి గారేమో క్లియర్గా చెప్పడం లేదు. ముచ్చుల గుద్దులాటలాక ఒకసారి జనాభా లెక్కలు అంటాడు, రకరకాలుగా ముఖ్యమంత్రిగా మాటలు మాట్లాడడం జరుగుతుంది. ఒక బీ బీసీ మంత్రి వచ్చి చేస్తున్నాం చేస్తున్నాం, ఇంకెప్పుడు చేస్తారు మీరు? మేము ఒక్కటే, మీరు ఏదైతే డిక్లరేషన్ చేసిరో ఆ డిక్లరేషన్ అమలు చేయాలి. ఇంకా బీసీలకు ఇరవై కోట్లు ప్రతి సంవత్సరం మేము కేటాయిస్తామన్నారు బడ్జెట్. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మరి వెంటనే మీరు కులగణన స్టార్ట్ చేసి మా మేము ఎంత జనాభా ఉన్నామో మా జనాభాకు తగ్గట్టు రిజర్వేషన్లు ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము శాంతియుతంగా మరి సత్యాగ్రహ దీక్ష చేస్తుంటే ఈరోజు మా దీక్షను భంగం చేసారు. ఈ పోలీస్ స్టేషన్ నుంచి ఇది సత్యాగ్రహ దీక్ష కాదు, అమరణ నిరాహార దీక్ష. మేము అమరణ నిరాహార దీక్ష చేయడానికి రెడీ అయినాం. ప్రభుత్వం దిగి రావాలి, దిగి రావాలి కాదు, స్టార్ట్ చేయాలి. కులగణన స్టార్ట్ చేసే వరకు మేము ఈ అమరణ నిరాహార దీక్షను కొనసాగిస్తాం.